హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో తాటి రొట్టె ఎలా చేయాలో చూద్దామండి. స్పాంజ్ కేక్లా వస్తుంది. మీరు ఎప్పుడు తినని విధంగా చాలా రుచిగా ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో చెప్తాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పండిన తాటికాయ తీసుకుని నేలకేసి బాగా కొట్టాలి. కొట్టి టెంకలు తీసుకోవాలండి. పై స్కిన్ అంతా తీసేయాలి. పై స్కిన్ తీసేసుకుని బేసన్ తీసుకోవాలి. తాటికాయ మంచి వాసన వచ్చేది ఏరు తీసుకోవాలండి. నిలవదైతే బాగోదు, పులిసినట్టు వాసన వస్తుంది. ఫ్రెష్ కాయ ఏరు తీసుకోవాలి. తీసుకుని ఇలా టెంక బయటకు తీసుకుని మనం ఉల్లిపాయ తురుముకునే ప్లేట్ ఉంటుంది కదా, ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకుని దానితో ఇలా పేసమంతా తీసేయాలి. తాటికాయ గొజ్జంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఖాళీ గిన్నె తీసుకుని అందులో మూడు కప్పులు బియ్యం రవ్వ వేసుకున్నానండి. నేను రెండు తాటి రొట్టెలు చేసుకుంటున్నాను. నేను పెద్ద కప్పులు తీసుకున్నాను, మీకు ఎలా వీలైతే అలా తీసుకోండి. మూడు కప్పుల బియ్యం రవ్వ, ఒక కప్పు పాలు విడిగా గిన్నెలోకి తీసుకుని మరగబెట్టుకోవాలండి. ఒక కప్పు పాలు తీసుకున్నాను. పాలు పొయ్యి మీద పెట్టుకుని పొంగొచ్చాక ఆ వేడివేడి పాలు రవ్వలో పోయాలి. రవ్వ మగ్గుతుందండి వేడి పాలు పోస్తే, ఉడికి మెత్తగా వస్తుంది, బాగుంటుంది. అదంతా కలిసే వరకు ఒకసారి కలుపుకుని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకోవాలండి. రుచి కూడా చాలా బాగుంటుంది. ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుంటే రవ్వ మగ్గుతుంది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి తాటిపేసం తీసుకుందామండి. రెండు కప్పులు తాటిపేసం వేసుకున్నాను. మూడు కప్పులు రవ్వ వేసాను. ఒక కప్పు పాలు, రెండు కప్పులు తాటిపేసం వేసుకున్నాను.
ఇది కరెక్ట్ కొలతండి. ఒక కప్పు కొబ్బరి వేసాను. కొబ్బరికి టేస్ట్ బాగుంటుంది. నాకు ఒక కొబ్బరికాయ పట్టింది రెండు తాటి రొట్టెలకి. ఒక కప్పు బెల్లం పొడి వేసుకున్నాను. బెల్లం తురుము ఒక కప్పు, పంచదార అరకప్పు వేసాను. మేము స్వీట్ తక్కువ తింటామండి, అందుకని అరకప్పే వేసాను. మామూలుగా అయితే కప్పు పంచదార కప్పు బెల్లం పడుతుంది. ఇవి కూడా రెండు కప్పులు పడతాయి. అలా అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. మేము కొంచెం తక్కువ తింటామండి, అందుకని ఒక అరకప్పు స్వీట్ తగ్గించి వేసాను. మీరు రెండు కప్పులు వేసుకోండి. ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. కలిపి అందులో పావు స్పూను కుకింగ్ సోడా వేసాను. వంట సోడా పావు స్పూను, ఒక స్పూను నెయ్యి వేసాను. గుల్లగా బాగా వస్తాయండి. అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మనం చపాతీలు కాల్చుకుంటాం కదా, ఇలాంటిది ఏదన్నా ఉంటే పెట్టుకోండి. లేదంటే పాత అట్ల ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకోండి. పెట్టుకుని దాని మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి రొట్టె వేసుకోవాలి. నేను సగం వేసుకున్నాను. వేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా సమానం చేసుకుని మూత పెట్టి ఇరవై ఐదు నిమిషాలు సిమ్లో పెట్టానండి. నాకైతే ఇరవై ఐదు నిమిషాలు పట్టింది ఇలా రావటానికి. చూడండి, అంచంతా కలర్ మారింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పది నిమిషాలు పక్కన ఉంచేయాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కదిలించాలండి. కదిలించి పైన ప్లేట్ పెట్టి తిరగేయాలి. అట్ల పుల్ల పెట్టకూడదండి, పెడితే మొత్తం చిదిగిపోతుంది. ఇలా వేస్తే వచ్చేస్తుంది. అదిగోండి చూసారా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ తిరగేసి కాల్చుకుందాం. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని తిరగేసి వేసేసుకుందాం. వేసుకుని మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెడితే తాటి రొట్టె రెడీ.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పది నిమిషాలు ఆగి మాత్రమే తీయాలండి. ఎంతో రుచిగా ఉండే తాటి రొట్టి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.